A P EAMCET BiPC counselling B Pharmacy Pharm D web ఆప్షన్ల ఎంపిక విధానం వివరాలు. ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ బైపీసీ ప్రవేశాల ప్రక్రియలో భాగంగా B Pharmacy, Pharm D, biotechnology, food technology కోర్సుల వెబ్ ఆప్షన్ల ఎంపిక విధానం గురించి పూర్తి వివరాలు వెల్లడయ్యాయి. అభ్యర్థులు ఒకేసారి ఈ కోర్సులన్నింటికీ వెబ్ ఆప్షన్లు ఇవ్వవచ్చని అధికారులు తెలిపారు. వెబ్ ఆప్షన్ పేజీలో జిల్లా వారీగా కాలేజీల జాబితా చూపించబడుతుంది. ఆల్ ఆప్షన్ ఎంచుకుంటే రాష్ట్రవ్యాప్తంగా ఉన్న అన్ని కాలేజీలు కనిపిస్తాయి. లేదంటే ఒక నిర్దిష్ట జిల్లాను సెలెక్ట్ చేసుకుని ఆ జిల్లాలోని కాలేజీలను మాత్రమే చూడవచ్చు. ప్రతి కాలేజీ కోడ్ పక్కన పిహెచ్బి అంటే బి ఫార్మసీ, పీడీబీ అంటే ఫార్మ్ డి, బీటీడీబీ అంటే బయోటెక్నాలజీ, ఎఫ్డీబీ అంటే ఫుడ్ టెక్నాలజీ అని గుర్తించవచ్చు. కోర్స్ కోడ్ను సరిగ్గా పరిశీలించి ప్లస్ మార్క్ పై క్లిక్ చేస్తే ఆ కాలేజీ వెబ్ ఆప్షన్ల జాబితాలో యాడ్ అవుతుంది. కాలేజీ రకం కూడా రంగుల ద్వారా గుర్తించవచ్చు. Orange colour government, white colour self finance, green private, yellow private యూనివర్సిటీని సూచిస్తాయి. ప్రస్తుతం రాష్ట్రంలోని ఎక్కువ ఫార్మసీ కాలేజీలు సెల్ఫ్ ఫైనాన్స్ ఎస్ఎఫ్ కేటగిరీలో ఉన్నాయి. ఇవి గవర్నమెంట్ అనుబంధ కాలేజీలుగా పరిగణించబడతాయి. అభ్యర్థులు కాలేజీ ఎంపిక సమయంలో గవర్నమెంట్, ప్రైవేట్, ప్రైవేట్ యూనివర్సిటీ అనే వర్గీకరణను జాగ్రత్తగా చెక్ చేసుకోవాలని సూచించారు. వెబ్ ఆప్షన్ ప్రక్రియ రేపటి నుండి అక్టోబర్ పద్నాలుగు ప్రారంభం కానుండగా, విద్యార్థులు సమగ్రంగా అన్ని జిల్లాల కాలేజీల వివరాలు పరిశీలించి తమకు ఇష్టమైన కోర్సు మరియు కాలేజీని జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలని సూచించారు.